అబ్బా అమ్మా. అరే ఆ బీర్ సీసాలు తీసేయచ్చు కదా.
ఏం బొక్క, నువ్వు కూడా తాగావుగా, నువ్వే తీ.
ఏ నువ్వే తీరా. అరే సర్లే కానీ కుక్కర్లో రైస్ పెట్టుకో.
నాకు ఓపిక లేదు. రే నేను ఆల్రెడీ తినేసాను. అయినా పని మనిషి మీ అక్కగారు ఎవరో పని మనిషి ఉన్నారని చెప్పు.
అరే అవునరా, అరే ఈరోజు వస్తానురా, పంపిస్తాను అక్క.
ఓరా బాబు, ఏంగా తెమ్మని రా బాబు, నేను పనులు చేయలేక చచ్చిపోతున్నాను రా రే అసలు. సరే ఏ టైంకి వస్తారు? రే ఎవరో తలుపు కొడుతున్నారు వీళ్ళు.
అరే నాకు ఓపిక లేదా, నువ్వే తీయా.
రే వెళ్ళరా, నాకు ఓపిక లేదురా.
ఏ పోరా నువ్వే.
వెళ్ళరా రే, నాకు ఓపిక లేదురా.
చీ అమ్మ ఎప్పుడు ఇంతే బద్దకం నా కొడక. రే మావా, ఎవరు ఆంటీ వచ్చిందిరా? ఎవర్రా రానన్నావు?
ఆంటీ అన్న
సిగ్గులే నాకు.
రే మామా,
ఎవరు మేడం మీరు?
పని మనీష్.
పని మనిషి.
పని మనిషా? లోపలికి రండి, కుడికాలు పెట్టరండి.
చూసారు కదా.
ఏం చూద్దాం, ఆ ఎడవట్లానే ఉన్నాయి, ఎంత గలీజ్ గలీజ్గా ఉంది. ఇంతమంది సీసాలు.
సరే నువ్వు రెండు పూటలు రావాలి, మూడు పూటలు భోజనం చెప్పాలి, అర్థమైందా?
నాకు మటుకు రూమ్ అంతా క్లీన్గా ఉండాలి, బాత్రూమ్ కూడా ఫ్రెష్గా ఉండాలి. అది
ఇంతకీ పనులు అయితే చెప్పారు కానీ పేమెంట్ ఎంత చెప్పలేదయ్యా.
ఒక నాలుగు వేలు అండి.
అవసరం లేదు, వెళ్ళిపోతున్నా. అవతల వాళ్ళు పదివేలు ఇస్తానన్నారు.
ఇది కాదండి, ఏడు వేలు అండి. మేము బ్యాచిలర్స్ కాబట్టి ఏడు వేలు ఎక్కువ.
అస్సలకి లేదు.
దో అది కాదు ఇది కాదు, ఎనిమిది వేలు ఫిక్స్.
హ్మ్, ఏమోలే, మీ ఇద్దరు యూత్ కదా, కొంచెం కుర్రోళ్ళలాగున్నారు, చేస్తాలే.
మనకు కూడా పనుకోద్దురా.
Okay
ఓకేనా?
Okay, double okay.
Okay.
Okay, కానీ కానీ ముందు క్లీన్ చేసే.
ఆ షర్ట్ నాది.
ఇంట్లో తిన్న పళ్ళమే కడగంటున్నా, ఆయన అంటే కడగము, మందిళ్ళలో వచ్చి పని చేయాలి. అమ్మా ఏంటో ఈ బాధ. ఏంటో బాబు, ఎక్కడ ఎక్కడ వదిలేశారు. కూరగాయలు పక్క బట్టలు కూడా మనం తీసుకోవడానికి చేత కాలేదు బాబు. అందులోనంటే ఏమైనా దున్నపోతులాగా.
తీయరు. ఏంటి అలా చూస్తున్నావు? మీ ఇంట్లో పని మనుషులను ఎప్పుడు ఇలా చూడలేదా?
చూడలేదు కానీ నీకు బెనారస్ శారీ కావాలా?
ఎంత అవుతుంది?
ఒక మూడు నాలుగు వేలు అవుతుంది.
అమ్మో, మూడు నాలుగు వేలా? నాకు వద్దు కానీ నాకు ఒక పదివేలు కావాలి.
నువ్వు అడిగితే పదివేలేంటి, పది లక్షలు కూడా ఇస్తాను. కానీ నేను చెప్పిన పని చేయాలి.
ఏం చేయాలా
కూర్చో.
చెప్పు. పదివేలు ఇస్తే ఏ పని చెప్పినా చేస్తాను.
ఏ పనైనా చేస్తావా?
చేస్తాను.
సరే అయితే.
లేకండి.
చాలా బాగుంది. సరే కానీ కూర్చో, నీకు మాట చెప్పాలి.
ఏంటో చెప్పు.
నీకు నేను ఇష్టమా ఎదవగాడు ఇష్టమా?
చిచి, వాడు అసలుకి ఏం బాగుంటాడు, నువ్వంటేనే ఇష్టం.
చాలా thanks. ఇల్లు పని చూసుకో.
ఓకే, డబ్బులు
ఒక్క నిమిషం. ఇదిగో డబ్బులు. బెనారస్ శారీ కొనుక్కో, లేదంటే నీ అవసరాలకు వాడుకో.
thanks. Okay okay, thank you.
సరే. దీనికి నేనంటేనే ఇష్టం, మా వాడంటే అస్సలు ఇష్టం లేదు. Yeah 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 yeah. First నేనే పడేసా.
ఇదిగోండి.
చాలా హ్యాపీ చేసా. ఇగో అమౌంట్ ఉంచుకో,
ఓకే thank you.
అప్పుడప్పుడు.
Okay
సరే కానీ నీకు నేను ఇష్టమా మా యదవ ఇష్టమా?
వాడా నువ్వంటేనే ఇష్టం.
ఓకే వెళ్ళి పని చూసుకోపో.
సరే Okay bye.
అమ్మా వచ్చావయ్యా?
ఏరా?
అరే మామ నీకు విషయం చెప్పాలరా.
అరే నేను కూడా నీకు విషయం చెప్పాలరా.
నేను ముందు చెప్తా.
రే నేను ముందు చెప్తారా?
ఏ నేను చెప్తా ఫస్ట్, నేను అన్నా నేను చెప్తా.
ఏ బొక్క, ప్రతిసారి నువ్వే చెప్తున్నావు, నేను చెప్తాను ఈసారి.
అరే నేను చెప్తారా?
అరే నేను చెప్తానని చెప్తున్నానా?
ఏ నేను కాదు పెద్దోడు, నేను చెప్తా.
అరే నేను గుడ్ న్యూస్ చెప్తున్నాను రా నీకు.
నేను గుడ్ న్యూస్ చెప్తాను నీకు, ప్లీజ్ రా పెద్దోడు కదా, నేను చెప్తా నేను చెప్తా నేను చెప్తా.
సరే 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 చెయ్యి చెప్పరా.
అరే నాకు అది పని మనిషి సెట్ అయిపోయిందిరా, పని మనిషి లవ్ చేస్తున్నా.
రే ఏం మాట్లాడుతున్నారా? పని మనిషిని నేను లవ్ చేస్తున్నాను, మొన్న నేను ప్రపోజ్ చేశాను.
రే కుళ్ళు నా కొడుకు, నాకు పడిపోయింది అని కుళ్ళు కదా నీకు.
అరే నీ ముఖానికి ఎవరు పడతారా? నీ వద్దలో చూసుకున్నావా? నీ చెత్త.
ఏ నాకు పడిపోయింది బే, పని మనిషి నాది, నాది పని మనిషి నాదిరా.
అరే పని మనిషి నాకు పడిపోయిందిరా. అరే నాదిరా పని మనిషి, పని మనిషి నాదిరా. రే దానికోసం ఏదైనా చేస్తాను రా నేను.
పని మనిషి నాదిరా, నాకు కావాలరా, నాకు కావాలరా.
అరే పని మనిషి నాదిరా, నాదిరా.
అది లేకపోతే చచ్చిపోతారా?
ముందు దాన్ని నేను లవ్ చేశాను రా.
హలో మిస్టర్, మీకు ఒక గుడ్ న్యూస్ చెప్పనా?
అరే నేను ప్రాణం ఇచ్చేస్తారా? మేమే గుడ్ న్యూస్లతో అనుకుంటున్నాము, నీ మధ్యలో గుడ్ న్యూసా?
ఒక్కసారి చూడండి అమ్మ వీడియోలు.
మామా ఏంటి ఇది?
చెరొక లక్ష ఇస్తేనే అప్పుడు అయ్యి డిలీట్ చేస్తా, లేకపోతే
లేకపోతే ఏం చేస్తావు?
అప్లోడ్ కొడతా.
అరే లక్ష రూపాయలు ఎక్కడ ఉన్నాయరా మనకి? తిండికే దిక్కానం లేదురా. అరే ఏ నువ్వు ముందు అలా డిలీట్ చేయవే, డిలీట్ చేయి.
రేపు అలా ఏం కుదరదు,
అరే మామా నాకేం అర్థం అవ్వట్లేదురా. రే ముందు డబ్బులు ఎక్కడ ఉన్నాయరా?
మన మొక్కలకి అమ్మి వచ్చి చేసినప్పుడు అర్థం కావాలి కర్మ.
మనం కర్మరా.
అరే మా దగ్గర ఇప్పుడు డబ్బులు బ్యాంక్లో ఉన్నాయి, రేపు పొద్దునే త్వరపో.
పోయి తీసుకున్నా.
ఇప్పుడు కుదరదు.
ఏంటే ఏంటే ఇది ఇది అన్యాయం అండి, మా దగ్గర డబ్బులు లేవండి.
ఏంటి అన్యాయం? ఇంట్లో పని మనిషికి వస్తే పని మనిషికి వచ్చిందాన్ని పనికి మనం దాన్ని చేసిర్రు. ఇంకా పనికి వచ్చిందంట పని. ఇది అన్యాయం అని ఇలా చెప్తున్నారా?
ఏంటే మీరు ఎంత అడిగినా మా దగ్గర డబ్బులు లేవు.
అమ్మాయిలు ఆడుకోవడం మీకే కాదు, అమ్మాయిలకు కూడా తెలుసు అబ్బాయిలు ఎలా ఆడుకోవాలో.
ఏం చేసింది మామ? చి కామన్ త్వరగా భయం లజ్జ అని చెప్పావు కదరా, ఇప్పుడు ఏమైందిరా
డబ్బులు ఇస్తే సోషల్ మీడియాలో పెళ్ళిళ్ళు వరద విరిచిపోతుంది. ఇంత పొరలు మొత్తం పోయింది. నువ్వే నిలవడా గెలుచున్నాను.
మామా? మామా
ఏ మా దగ్గర డబ్బులు లేవండి, అకౌంట్లోనే ఉంది.
అకౌంట్లో ఉంటే డ్రా చేయండి, లేకపోతే ఫోన్ పే
ఇది ఎక్కడ టెక్నాలజీ రా మామా?
మీకు ఫోన్పే కూడా ఉందా?
ఉంది అంటే మీకే ఉంటాయి ఫోన్ పేలు, మాకుండవా?
సర్లే
కొట్టు.
ఇప్పుడు ఏం చేద్దాంరా?
కొడతాం మా ముందే డిలీట్. కొట్టు కొట్టు చేసి చేసుకున్నా తప్ప కొట్టు.
నువ్వు చేసావు కదరా,
మేము కొడుతున్నాంగా, తీ స్కానర్ది
తీయండి మామా.
దుబ్బించుకోంగా
పది నెలల రెంట మామా.
తప్పదురా. కానీ క్యాండిడేట్
ఏంటి అన్యాయం అండి ఇది?
ఓకే
కొట్టలా?
కొట్టు కొట్టు వేసుకున్నా.
ఓకే, బాయ్ బాయ్.
ఏ ముందు డిలీట్ చేయి, డిలీట్ చేయి, డిలీట్ చేసేయాలి.
డిలీట్
అస్సలు నువ్వు డిలీట్ చేయకపోతే
లే
ఏ డిలీట్ చేయకూడదు.
డబ్బులు తీసుకున్నావు, డబ్బు డబ్బులు తీసుకున్నావు, డిలీట్ చేయి,
నిన్ను డిలీట్ చేయి, చేయి డిలీట్.
ఏంటి బెదిరిస్తున్నారా?
డిలీట్ చేసేయాలి.
ఈ లక్ష రూపాయలు దింగి ఇప్పుడు డిలీట్ చేయవే. అయ్యో
అడ్డం ఉండవని నేను చెప్తున్నా. నీకు డబ్బులు ఇచ్చావు, ఇచ్చేప్పుడు మాట ప్రకారం డిలీట్ చేయి.
ఏంటి నోరు ఎక్కువైతే మరి డిలీట్ చేయను, నోరు తగ్గించు.
ఏ
సరే నువ్వు అడిగిన డబ్బులు అయితే ఇచ్చా కదా,
రిక్వెస్ట్ రిక్వెస్ట్,
అరే లక్ష రూపాయలు ఇచ్చినా కదరా.
ఆగురా ఇచ్చేసి డిలీట్ డిలీట్ చేయి.
ఓకేనా? బాయ్ బాయ్, వేరే క్యాండిడేట్ని చూసుకుంటా. Bye bye.
ఇప్పుడు బాబు మళ్ళీ ఎవరు కొంపలు ఉన్నావు, కొంపలు నిప్పులు ఆర్పేస్తున్నారు. అది
అది నిధులు ఆపడం కాదురా, అది ఎక్స్పీరియన్స్ ఎక్స్పర్ట్ రా బాబు. అది మనమే తెలియక దిగిపోయాం దాని మత్తులోనే.
అమ్మాయి అమ్మాయి ఎంతమంది కొంపలు ఆర్పేసింది.
ఛే మామ రెంట్కి డబ్బులు ఎలా రా?
ఏదో ఒకటి చేద్దాం, ఫ్రెండ్స్ని అడుగుతాను, చేసేది ఏమో తగలబెట్టి నేను అడుగుతాను.
ఇంత మోసపోతాం అనుకోలేదురా.